సిగ్గుమాలిందంటే చుట్టపీక.
ఏ ఏంది నువ్వు చుట్టలు కాలుస్తా?
పెద్దగారు ఒకటి అమ్మాయి అంటే బాధపడుతుంది.
అయినా మానుకోరాదు. చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని రాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నొచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ సరినాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెలను లచ్చలున్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినాయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నాకు సుట్టభ్యాసం లేదు కానీ సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకెందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయన, నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే.
ఎంత లత్తప్ప?
One rupees,
One rupees. ఇదేమన్నా మంచికి వచ్చిందా లత్తప్ప? ఎంత నువ్వు అడిగింది?
వన్ రూపీస్ బాబు.
వన్నేగా. ఏ జేబులో పెట్టాము బా?
అయ్యో అదేంటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I am sorry Lattappa, ఇప్పుడు దాపిసికింది నీ సంచ.
అవును
నా నా జేబు అనుకున్నాలే, ఏ జేబులో పెట్టాము
అమ్మా, బాబు గారు జేబులో చేయి పెట్టాడమ్మా, సొప్ప దూసినట్టు దూస్తున్నాడే.
లత్తప్ప? ఎంత నువ్వు అడిగింది?
One rupees.
నువ్వు అడిగింది వన్, నేను ఇస్తున్న టెన్. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఉంగరాలు లేవు, లాభం రెండు మూడు నాలుగు. వామ్ము, ఈ ముండ దగ్గర చాలా విద్యలు ఉన్నాయి
అమ్మా బాబు గారిని చిల్ల డబ్బులు అడిగితే పది రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే, అయినా బాబు గారు చెయ్యి బంగారపు చెయ్యమ్మా.
లతప్ప. దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా అటయానికి అట్టట్ట అట్టట్ట లెగుస్తూనే ఉంటుంది.
బాబు గారు
అయ్యో ఏడుతావేం తుప్పర్ల పైన పడుతుంది నోరా పంచాయతీ బోర్డు పంప.
పదహారు సంవత్సరాలు పెంచే చింతామణి మొగోడు మొగ వెరకుడుగా మీ చేతుల్లో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన.
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే బోటుపై గెలక.
ఈ గిలకల పిలకలతో తీస్తే పిలిపించు అమ్మాయిని, తొందరగా పిలిపించు
రామ్మా రావే, బాబు గారు ఆగలేకపోదు. సరే కాని బాబు,
లతప్ప.
ఏ రెండు ఫ్యాన్లు బిగించుకోకూడదు.
బాగా గుర్తు చేశారు బాబు.
నాయుడు చాలా మంది ఉన్నారు, ఏ నాయుడికి చెబితే బిగించం మళ్ళీ ఫ్యాన్లు.
వాళ్ళ అవసరం లేదు బాబు. మొన్న మీ నాన్నగారు వచ్చారు బాబు ఇక్కడికి.
మయ్యా బోధనం పాడా మయ్య రాడే.
అవును అవును వచ్చాడు బాబు. కమిటీ వాళ్ళు సరుకులు తెచ్చారట మీ నాన్నగారి దగ్గర. ఆదివారం రోజు వచ్చాడు.
అయితే ఆదివారం సెలవు కదా, మయ్య వచ్చి ఉంటాడు.
అవును, నేను వాకిట్లో కూర్చొని ఉండా. లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండావు అని అన్నాడు.
మయ్య మడిచి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు మయ్య.
అవును నాయన, ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి దోటలేదు, ఉక్కపోస్తుంటే వచ్చి కూర్చున్నాను అన్నా.
అదిలే గాలి తోలకపోతే ఎవరైనా చేసేది ఏముంటుంది?
ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? లతప్ప లతప్ప నువ్వేం భయపడబాక, అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు, అన్నాడు బాబు.
మయ్య అన్నాడే.
అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని.
ఈ ఊళ్ళో ఏంది మయ్య దర్శి నియోజకవర్గం మొత్తం మయ్యకు ఉంది పేరు.
అవును నాయన.
మయ్యను మూడు పార్టీల వాళ్ళు ఎంటపడ్డారు మొన్న. మయ్యను పోటీ చేయమని, ఎమ్మెల్యేగా పోటీ చేయమన్నారు. మయ్య అన్నాడు, మూడు రోజులు ఆలోచించి ఆరో రోజు చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పని ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు మయ్య.
ఏమని? ఊరకొస్తే ఉప్పైనా తిందామల్లా ముఖ్యమంత్రి పదవి కావాలంట, ముఖ్యమంత్రి పదవి.
ఈ ముండకెందుకో రాజకీయం, తొందరగా పిలిపించు, అంతా అంతా ఉత్తేవారమేనే. లత అమ్మాయిగా తొందరగా చెప్పావు అమ్మాయికి.
సరే కాని బాబు, అమ్మాయే తమ అన్ని విషయాలు చెప్పాను బాబు. అమ్మా శెట్టి గారు చాలా మంచివారే, మంచి పనివాడమ్మా,
మంచి పనివాడు, చేయి చేయటం మొదలు పెడితే ఆపే పని ఉండదు.
చేయటం మొదలు పెడితే చేసినట్టే ఉండదమ్మా,
అలుపు వచ్చిందాక ఏ పనైనా అసలు ఆపడు.
అలుపు వచ్చిన దాకా ఏ పనైనా ఆపడు,
కొట్లో సరుకులు కూడా అట్లా జరుగుతా నేను.
కొట్లో సరుకులు కూడా అట్టే సరుతాడమ్మా, నా మాట విను రామ్మా. అయినా శెట్టి గారు ఏమిచ్చినా మళ్ళీ అడిగి తీసుకునే అలవాటు లేదమ్మా, నా మాట విను రామ్మా, రావే, నా మాట వినవే రామ్మా. సరే కాని బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకుంటున్నాను.
అడుక్కో, నీకు ఇబ్బంది ఏముంటుంది?
అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్నది కూడా అదే, నీకు అర్థం కాలేదు వ్యవహారం.
అదే బాబు గారు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పెట్టించుకుందామని ఉంది. అయ్యో అయ్యో
మన మన కుదరదులేదు అసలు, మన ఖాళీ ఉండలేదులే, మయ్య చేత పెట్టిస్తావు.
అయ్యో, మీరు అపార్థం చేసుకున్నారు బాబు. మీ చేత పద్నాలుగు కేజీలు వడ్రానం పెట్టుకుందాము అనుకున్నా.
పద్నాలుగు కేజీలు వడ్రాణం అడుగు పెట్టి అరగంట కాలేదు వీళ్ళే అమ్మ కడుపులు మాట. పద్నాలుగు కేజీలు వడ్రాణం పిలిపించు అమ్మాయిని, తొందరగా పిలిపించు, పైన వర్షం వచ్చేటట్టుగా ఉంది. తొందరగా
వా, ఆయన వికారం ఉంటే నేను మనకు లకారం పలికేది, ఈయన ఏమాత్రం ఆకారం ఉండవు, మనకు శ్రీకారమేనే నా తల్లి నా మాట.
కొట్టు దగ్గర కొట్టు దగ్గర సామాన్లు మొత్తం బయట పెట్టి వర్షం తడి, తొందరగా పెట్టి తొందరగా పిలిపించు.
అలాగే నేను వాంతి వచ్చినా భ్రాంతిలాగా నటివే, వాడి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావమ్మా, నా మాట విను.
వేసే ముండ గోలి గిలగిల తనుకోవాలి ముండ.
అమ్మా, ఈ మూట కంటే వాళ్ళు అయ్యేది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతాను అమ్మా నా మాట.
ఎవరు మూట ఎవరు మూట వాళ్ళదే ధనం.
నాకు భయం వేస్తామా? ఎలా ఉన్నా? మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి ఊరకుండినా అడుగైనా కదపరే రండి.
ఇంకేం కదలేదు, ఇంజన్ సలబడింది.
ఆహా, ఓహో, భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాళ్ళు చూపుల్లోనా నే సోలిపోవా.
ఏం అందం, ఏం సోకు.
భలే కుర్రవాడా, హుషారైన నీ వాళ్ళు నే సోలిపోవా. మొగ్గంటి నా బుగ్గరమ్మన్నది, మనసార కసి తీరరమ్మన్నది.
ఏమండి, త్రీ పేస్ కరెంటు తగిలినంత పని అయిందండి వ్యవహారం.
ఏమండి? ఆహా, మొగ్గంటి నా బుగ్గరమ్మన్నది, మనసార కసి తీరమ్మన్నది. అలకెందుకు నన్నూరించకు, ఎందుకు నన్నూరించకు, నీవే కిలాడి రాజా, నేనే చెలాకి రాణి. కలవాలి నీవు నేను గెలవాలి. భలే కుర్రవాడ, హుషారైన వాడ, నీ వాళ్ళు పొల్లోన నే సోలిపోవా, సోటి కళ్ళల్లోన నే సోలిపోవా.
ఏం అందం, ఏం సోకు.
అబ్బబ్బబ్బబ్బబ్బ, బింకాలు బిడియాలు నీకెందుకు, పంతాలు మానేసి ప్రేమించుకు. ఏయ్ ఏయ్, ఏంటి నడుమి చేస్తున్నా?
అది కాదండి, ఎట్లుంటుందని ఊరకట్ట కదిలిచ్చా,
ఎలా ఉంటుందని?
ఎట్లుంటుందని ఊరకట్ట కదిలిచ్చా.
అమ్మో, ఎలా ఉంటుందో అని నడుమి చేవేసి కదిలిస్తున్నారా? ఇదేం జబ్బండి?
అంటే సరుకులు జరిగేటప్పుడు అట్నే చూసుకుంటాం కదా అది. కానీ
ఆ సరుకు ఈ సరుకు ఒకటి అనుకున్నావా? బింకాలు పంతాలు మానేసి ప్రేమించుకో, ఈ అందాల మోము అందించుకో, నీవందించుకో ఏకాంత వేళ. Hi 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 hi.
ఆపండి.
ఏమండి ఏంటి శెట్టి గారు
అదేందో ఒక రకంగా ఉందండి వారు.
ఒక రకంగా ఎందుకని?
ఏ ఏమైంది అర్థం కాల, అలవాట్లేని పని కాదు.
మా అలవాట్లేదా? మాకేమవ్వలేదే, మాకేమవ్వదుగా.
మీకెందుకు అయితే అయ్యో వాళ్ళకి అయితే మీకెందుకు అయింది?
ఏకాంత వేళ వృధా చేయకుమా నేసోలు అవాల నావైన ఎక్కడికి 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 ఎక్కడికండి అలా పారిపోతున్నారు?
అది అది కాదండి.
ఏంటి అలా?